రాక్షస సమాధులు పులిచింతల ప్రాజెక్ట్ పక్కనే ఉన్న నెమలిపురి గ్రామం నుండి కిలోమీటర్ దూరంలో కృష్ణానది ఒడ్డున కొన్ని వేల రాక్షస సమాధులు ఇక్కడ మనకి కనిపిస్తాయి.
రాక్షస గుట్టలని.
రాక్షస గుట్టలని అంటే ఎందుకు పేరేంది?
ఇదివరకు కలియుగం మారతలకి రాక్షసులు ఏలి ఏలిండ్రుగా.
One eighty six.
సుమారు ఇరవై సంవత్సరాల క్రితమే ఆర్కియాలజీ పురావస్తు శాఖ వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్న ఈ సమాధులను పరీక్షించడమే కాకుండా ఇక్కడ ప్రతి దాని మీద ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారు వేసినటువంటి నెంబర్లు కనిపిస్తున్నాయి. వారు ఇక్కడ పరిశోధన చేసి వీటిని పూర్తిగా కొన్నిటిని తవ్వి చూడగా వాటిలో పొడవైనటువంటి అస్థిపంజరాలు, అతిపెద్ద పుర్రెలు కూడా దొరికాయని చెప్పేసి అక్కడ గ్రామ ప్రజలు చెప్పారు. ఎంత పెద్ద సమాధులు ఉన్నాయంటే వీటిని ఇక్కడ గ్రామ ప్రజలు రాక్షస సమాధులుగా పోలుస్తారు. ఇక్కడున్న పెద్దవాళ్ళు చెబుతున్న కథనం ప్రకారం పూర్వం రాక్షసులు పరిపాలిస్తున్న సమయంలో, కలియుగం కంటే ముందు రాక్షసులు ఈ భూమి మీద నివసిస్తున్న సమయంలో యుద్ధం జరిగి చాలామంది రాక్షసులను చనిపోగా మిగిలిన రాక్షసులు ఇంకా బ్రతికి భూమి మీద నివాసాలు ఏర్పరచుకొని ఉండడంతో పైనుండి భగవంతుడు నిప్పుల వర్షం కురిపించడం మొదలుపెట్టాడు ఈ రాక్షసుల్ని అంతమొందించడానికి. అయితే ఆ సమయంలో రాక్షసులు చాలా తెలివిగా భూసొరంగాలు ఏర్పాటు చేసుకొని ఇలా రాళ్లతో పైన కప్పుకొని లోపల బ్రతకాలని ప్రయత్నం చేశారని, అయితే అది గ్రహించినటువంటి ఆ భగవంతుడు భూమి అంతర్భాగం అడుగు నుండి కూడా మంటలు సృష్టించడంతో నిప్పుల వర్షం పూర్తిగా వారు రాక్షసులు తుడిచిపెట్టుకుపోయారు, చనిపోయారని. ఆ విధంగా రాక్షసుల యొక్క రాజ్యం ముగిసి నరలోకం ప్రారంభమైందని చెప్పేసి ఇక్కడున్న పెద్దవాళ్ళు చెబుతున్నారు.
ఏం తాత ఈ సమాధులు? ఈ సమాధులు ఏంటి
చూశాను అయ్యి
అంటే ఈ ఈ రాళ్ళు
అయ్యా రాక్షసులు, రాక్షసు గుట్టలని.
రాక్షస గుట్టలని అంటే ఎందుకు పేరేంది?
ఇదివరకు కలియుగం మారగతులకి రాక్షసులు ఏలి ఏలిండ్రుగా. నిప్పుల వర్షాలు కురిసినప్పుడు బండలు పెట్టుకొని కింద పాతం చేసుకొని ఉన్నాయి. గిండి మొత్తం దాంట్లో పెట్టుకున్నాయి. అయితే అది ఏం జరిగిందంటే పైనుంచి అయితే తప్పించుకొని అని కింద నుంచి మంటలు వేసింది. అప్పుడు చచ్చిపోయినాయి అవి.
ఆహా,
అప్పుడు మళ్ళా మన నరలోకం పుట్టింది.
నరలోకం పుట్టింది. అయితే ఇవన్నీ రాక్షస సమాధులు, ఇవన్నీ రాక్షసులే.
రాక్షసులు ఇవన్నీ
ఎన్ని కొన్ని వేలు ఉన్నట్టున్నాయి.
కొన్ని ఏళ్ళు ఓ ఏ నుంచి ఇదంతా అది కాదు,
మొత్తం రాకాసి.
ఈ మొత్తం ఈ పట్టణమే, ఇది ఒక పట్టణం. అప్పుడు
ఇంకేమైనా ఉందా స్టోరీ? ఇదేనా?
పెద్దోళ్ళు చెబుతుంటే మాకు కూడా తెలిసిందనమాట.
చిన్నతనంలో మీ పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు మీకు.
ఇవన్నీ రాక్షసు గుట్టలు.